పై శిల్పాలు చెక్కినారు. ఈసారికి చెక్కబోయే అందమైన శిల్పం ఎవరు ఉన్నారంటే ఈ బైరెడ్డి సిద్ధార్థ రెడ్డి. మొన్న ఢిల్లీకి వెళ్తా ఉన్నాం, ఢిల్లీకి వెళ్తా ఉన్నా ఢిల్లీకి వెళ్తా ఉంటే ఆ నేను అలా వస్తా ఉన్నాను. ఒక నలుగురు ఎయిర్పోర్ట్ లో twenty two A twenty two B platform దగ్గర నిలబడుకుంటే ఒక నలుగురు, ఏం తమ్ముడు ఎగిరెగిరి పడతా ఉండవు, ఏంది పరిస్థితి, నాకు తెలిసి తొందరలోనే పోతా ఉన్నాడు. కట్ చేస్తే అటుగా బైరెడ్డి సిద్ధార్థ రెడ్డి వచ్చా. చేస్తే నా వెనక సీటే.
అది ఆర్పి బైరెడ్డి సిద్ధార్థ రెడ్డికి ఉన్న కలేజా దొమ్మకాయ నీకు ఇంకా అర్థం కాలేదనుకుంటా. అర్థమైంది కాబట్టి కామ్ అయిపోయావు. ఎయిర్పోర్ట్ లో బైరెడ్డి సిద్ధార్థ రెడ్డి గారి మనుషులు ఎగిరెగిరి పడుతున్నావు, జాగ్రత్త, నీ సంగతి చూస్తాము, ఇంకా చాలా అని ఉంటారు. నువ్వు చెప్పుకోవాలా బయటికి అంటే నువ్వు చెప్పిన మాటలేవి. వార్నింగ్ ఇచ్చినా గానీ అంటే మామూలుగా అయితే అటెంప్టివ్ మర్డర్ తో సమానం ఇది. ఇది బైరెడ్డి సిద్ధార్థ రెడ్డి మనుషులు ఎవరైతే ఉన్నారో ఎయిర్పోర్ట్ లో నీకు వార్నింగ్ ఇచ్చేటప్పుడు ఎయిర్పోర్ట్ అంటే సామాన్యమైన విషయం కాదు, వాళ్ళ ఫుటేజ్ తీసుకోవచ్చు, నీతో వాళ్ళు మాట్లాడేటప్పుడు వాళ్ళు నీకు వార్నింగ్ ఇచ్చేటటువంటి ఫుటేజ్ కూడా అఫిషియల్ గా తీసుకుని బైరెడ్డి సిద్ధార్థ రెడ్డి గారి మనుషులు నన్ను చంపుతామని చెప్పి బెదిరించారు ఎయిర్పోర్ట్ లో అని చెప్పి ఆ ఆధారాలు ప్రొడ్యూస్ చేస్తే మంచి కేసు బైరెడ్డి సిద్ధార్థ రెడ్డి గారి మీద నువ్వు పెట్టొచ్చు. ఆడుదాం ఆంధ్ర కేసు కాదు, నీ కేసు చాలా గొప్పదవద్ది. కానీ నీకు ఉత్స కారినట్టున్నాయి వాళ్ళు ఇచ్చిన వార్నింగ్ దెబ్బకి. కనీసం ఆధారాలు చూపించడం గానీ కేసు పెట్టడం గానీ చేయలే. నువ్వు పోలీస్ సెక్యూరిటీని పక్కన పెట్టుకుని తిరుగుతున్నట్టు నువ్వు భయపడ్డావు. నువ్వు లిటరల్లీ క్రాక్ ఆర్పీ గాడు, క్రాక్ తల తిక్క నా కొడుకు భయపడ్డాడు అనమాట. భయపడ్డావు కదా నువ్వు సినిమాలో అన్నాడు, భయపడ్డాడు భయపడ్డాడు భయపడ్డాడు. ఏమన్నా ఇప్పుడు ఇంటర్వ్యూలో మాట్లాడేటప్పుడు దీని తర్వాత కౌంటర్లు ఏమన్నా వస్తాయా, మన పనికి మాలిన మైండ్ ఏమైనా బయటపడద్దని ఆలోచించాలి కదా. ఎయిర్పోర్ట్ లో twenty two A twenty two B platform అంటున్నావు. మామూలుగా ప్లాట్ఫామ్ అనేది రైల్వే స్టేషన్ లో ఉంటుంది, ఎయిర్పోర్ట్ లో గేట్ అని అంటారు దాన్ని. అక్కడ నీకు బైరెడ్డి సిద్ధార్థ రెడ్డి మనుషులు వార్నింగ్ ఇచ్చారు, ఏమాబయా ఎగిరెగిరి పడుతున్నావని. వాళ్ళ ఎంట్రుక కూడా నువ్వు పీకలేకపోయావు అంటే నువ్వెంత భయం గుప్పిట్లో బతుకుతున్నావో, బైరెడ్డి సిద్ధార్థ రెడ్డి అంటే నీకెంత ఉత్స కారిపోతున్నాయో అర్థమైపోయింది. ఓకేనా? ఇప్పుడు ఒకరిని దాచిపెట్టేస్తున్నారు కదా చేబ్రోలు కిరణ్ని, రేపు జగనన్న గెలిస్తే తమరి పరిస్థితి కూడా అంతే, దేశంలోనే ఉండవు నువ్వు. అంటే ఇలా భయపడుతుంటే, భయపడకపోతే మాత్రం ఈ వీడియో ఖచ్చితంగా నువ్వు చూస్తావని నాకు తెలుసు, పోనీ నీకెవరైనా సెండ్ చేస్తారని కూడా నాకు తెలుసు. ఇప్పటికైనా నిజమైతే, ఆ సంఘటన నిజమైతే నువ్వు చెప్పినటువంటి ఆ సంఘటన నిజమైతే, నీ దగ్గర ఆధారాలు ఉంటే ఖచ్చితంగా ఉంటాయి. ఎయిర్పోర్ట్ లో సీసీ కెమెరాలు అనుక్షణం పర్యవేక్షిస్తుంటాయి. ఎయిర్పోర్ట్ లో ఒక మనిషిని ఎగిరెగిరి పడుతున్నావు నీకున్నది అంటే ప్రాణం తీసేస్తానని చెప్పి వార్నింగ్ ఇవ్వడమే కాబట్టి నువ్వు కేసు ఖచ్చితంగా పెట్టాలి. లేకపోతే నువ్వు ఇప్పుడు వీడియోలో చెప్పింది జబర్దస్త్ స్కిట్ లో నువ్వు రాసుకున్న సొల్లు పురాణం అవుద్ది, సరేనా? సొల్లు కహానీ అవుద్ది. అయినా నీకు వార్నింగ్ ఇస్తుంటే ఆ అమ్మాయి ఏం చేస్తుందిరా, పోతే పోయాడు లీడు అనుకుంటున్నదే ఏందా? అమ్మాయి అయినా కేసు పెట్టాలి కదా పోయి, నీ భార్య లక్కీ. సరే, ఎనీవే నీకు దమ్ము ధైర్యం ఉంటే సిద్ధార్థ రెడ్డి గారి మీద కేసు పెట్టు. ఆధారాలతో ప్రూవ్ చేస్తూ, ప్రూఫ్ చూపిస్తూ ఎయిర్పోర్ట్ సంఘటన మీద కేసు పెట్టమ్మా ఆర్పి. ఒకదంపుడు ఉపన్యాసాలు ఇవన్నీ కాదు, నువ్వు చెప్పిన మాట నిజమైతే కేసు పెట్టి చూపిరా.